గుంటూరు చుట్టుగుంట నందు శ్రీ గణపతి ఉత్సవ కమిటీ వారు పద్దెనిమిదవ గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మంచి పంటలు పండాలని ప్రత్యేక పూజలు చేశామని పద్నాలుగో తారీఖున అన్నదాన కార్యక్రమం పదిహేనవ తారీఖున నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కుటుంబ సభ్యులు గణపతి ఉత్సవ కమిటీ కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు జనరల్ ఏపీ రోడ్లు పద్దెనిమిది వందల గణపతి మహోత్సవంలో గణపతి ఉత్సవ కమిటీ ఆందోళనలో ఘనంగా జరుగుతున్నాయి అలాగే పద్నాలుగో తారీఖు కార్య అన్నదాన కార్యక్రమం పదిహేనవ తారీఖు విమజ్జన కార్యక్రమం జరుగుతుంది ఆధ్వర్యంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా మరి ఈ సమాజంలో ఎవరు జీవించాలన్నా కూడా సమాజమంతా మనం సహకరించాలి అటువంటి మన సహాయ సహకారాలు అందించే ఈ సమాజం అంతా కూడా క్షేమాభివృద్ధి కలగాలని చెప్పేసి ప్రతి సంవత్సరం వినాయకుడిని విగ్రహం ఏర్పాటు చేయటం అత్యంత ఘనంగా మరి అన్నదానమే కానీ ఊరేగింపే కానీ తనకంతూ ఒక ముద్దకున్నటువంటి దొంత గారు వారికి ఆ యొక్క దేవదేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు పాడి పంటలతో అందరూ కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్రహ్మంగా సారథ్యంలో ఈ పరిసర ప్రాంతాల్లో అనేక సంవత్సరాల నుంచి కూడా వినాయకుడి యొక్క కార్యక్రమాన్ని వేలాది మంది నిర్వహించుకోవటం జరుగుతూ ఉంది అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కానీ మరి సామాన్య ఊరేగింపు కార్యక్రమం కానీ ఎక్కడ లేని విధంగా అనేక ప్రాంతాల నుంచి వేలాది మంది ప్రజలు తరలి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మరి ఊరేగింపు కార్యక్రమం కూడా పాల్గొని మరి ఆ విధమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరి యొక్క వినాయకుడి యొక్క మహిమలు వారి యొక్క సంకల్పాన్ని దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పని వారి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతులకు